నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని గెలిపిస్తే ఐదేళ్లలో ప్రధాని మోడీ నల్గొండ రూపురేఖల్ని మార్చివేస్తారని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు. రాజకీయ భాష, రాజకీయ సంస్కృతి, రాజకీయ పని విధానం వంటి వాటిని ప్రధాని మోడీ సమూలంగా మార్చివేశారని అన్నారు. నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డికి మద్దతుగా సోమవారం బీజేపీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని మేకల అభినవ్ అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించిన భారీ బహిరంగ సభకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. పార్లమెంటు ఎన్నికల బరిలో ఉన్న ఇతర పార్టీల అభ్యర్థులు తమ పార్టీ అభ్యర్థి సైదిరెడ్డితో ముఖాముఖి చర్చకు వస్తే పాలేవో నీళ్లు ఏవో తేలిపోతుందని అన్నారు. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో భారతదేశ విలువలను ఎంతగానో పెంచారని, దేశ అభివృద్ధి మాత్రమే మోదీ లక్ష్యమని అన్నారు. కాంగ్రెస్ నాయకులు మళ్లీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చూస్తున్నారని ఆరోపించారు. దేశ సమగ్రాభివృద్ధే మోడీ మంత్రమని, దేశంలో సైనికులపై పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులు దాడులకు పాల్పడితే భారత సైనికులు పాకిస్తాన్లోకి చొరబడి మరీ సర్జికల్ స్ట్రైక్ చేశారని చెప్పారు. మూడవసారి మోడీ ప్రధానమంత్రి అయితే భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని అన్నారు. మేక్ ఇన్ ఇండియా ద్వారా మొబైల్ ఫోన్లను ఇండియాలోనే తయారు చేస్తున్నామని తెలిపారు. మహిళలు, యువత, రైతులకు మోడీ నాయకత్వంపై నమ్మకం ఉందని, వారంతా మోడీ మళ్లీ ప్రధాని కావాలని కోరుకుంటున్నారని అన్నారు. తెలంగాణలో రెండు కోట్ల మందికి ఎంతో కాలంగా ఐదు కిలోల చొప్పున రేషన్ బియ్యం ఉచితంగా అందజేస్తున్నామని, గ్యాస్ సిలిండర్లు లేని ప్రతి ఒక్కరికి ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లను అందజేశామని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద పేదలకు ఇండ్లు నిర్మించామని, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఉచితంగా వైద్యం అందజేస్తున్నామని తెలిపారు. తెలంగాణ అభివృద్ధి కోసం ఎక్కువ రైల్వే లైన్లను మోడీ నిర్మించారని, త్వరలోనే హైదరాబాద్ విశాఖపట్నం గ్రీన్ కారిడార్ నిర్మాణం చేస్తామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో పెద్ద ఎత్తున జాతీయ రహదారులను నిర్మించామని తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటేనని, కాంగ్రెస్ హయాంలో టూ జీ స్కామ్, ఆహారం స్కామ్, బొగ్గు స్కామ్ వంటి ఎన్నో కుంభకోణాలు చోటు చేసుకున్నాయని, కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాలకు మారుపేరని ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం, ధరణి, లిక్కర్ కుంభకోణాలు చోటు చేసుకున్నాయని ఆరోపించారు. రేవంత్ రెడ్డి మాటలు దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. తాము రాజ్యాంగానికి వ్యతిరేకం కాదని, మతం పేరు మీద ముస్లింలకు ఇస్తున్న రిజర్వేషన్లకు మాత్రమే తాము వ్యతిరేకమని స్పష్టం చేశారు. బీజేపీ ఉన్నంత వరకు రిజర్వేషన్లు ఉంటాయని, వాటిని ఎవరూ మార్చలేరని ఉద్ఘాటించారు. నల్గొండలో శానంపూడి సైదిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమైందని, కమ్యూనిస్టుల గడ్డగా పేరుగాంచిన నల్గొండను కాషాయ గడ్డగా మారుస్తామని అన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కన్నా ఎక్కువ రోజులు అధికారంలో ఉండదని, అంతర్గత కలహాలతో త్వరలోనే ఆ పార్టీ ప్రభుత్వం కూలిపోతుందని జోస్యం చెప్పారు. రాహుల్ గాంధీ నుండి రఘువీర్ రెడ్డి వరకు అందరూ కుటుంబం పేరు చెప్పుకొని వచ్చిన వారేనని, వారి కుటుంబ పాలనను అంతం చేయాలంటే బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. బీజేపీకి కాకుండా ఎవరికి ఓటు వేసినా అది వృధా అవుతుందని, కమలం గుర్తుకు ఓటు వేస్తేనే దానికి విలువ ఉంటుందని అన్నారు. ప్రధాని మోడీతోనే దేశాభివృద్ధి సాధ్యమని, కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలకు దమ్ము ధైర్యం ఉంటే తనతో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నల్గొండ జిల్లాలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అంతకుముందు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి నమస్కరిస్తూ జేపీ నడ్డా ప్రసంగాన్ని ప్రారంభించడంతో సభికులు పెద్దపెట్టున హర్షధ్వానాలు చేశారు. బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ నల్గొండ జనసభలో ఎమ్మెల్సీ రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే సంకినేని వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు చింతా సాంబమూర్తి, మాదగాని శ్రీనివాస్ గౌడ్, నూకల్ నరసింహారెడ్డి, గోలి మధుసూదన్ రెడ్డి, బండారు ప్రసాద్, చాడా శ్రీనివాస్ రెడ్డి, రవినాయక్, పిల్లి రామరాజు యాదవ్, గార్లపాటి జితేంద్ర కుమార్, లాలు నాయక్, సత్యనారాయణ, పల్లెబోయిన శ్యామ్ సుందర్, కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, కంకణాల నివేదితారెడ్డి, లలిత, కాశమ్మ, పోతెపాక సాంబయ్య, దాయం భూపాల్రెడ్డి, లింగస్వామి, గడ్డం మహేష్, పెరిక మునికుమార్ తదితరులు పాల్గొన్నారు.
स्वामी मंदिर को मैं नमन करता हूं और देवी रेणुका येलम्मा उनको भी मैं नमन करके अपनी बात को प्रारंभ करता हूं। हम दलहन में यानी दाल में, पल्स में और तिलहन में, तेल में हम आत्मनिर्भर बन जाएंगे, आत्मनिर्भर बन जाएंगे। भारत मोटा अनाज श्री अन्न में इंटरनेशनली ये भारत सबसे बड़ा हब बन जाएगा और विकास की दृष्टि से आगे बढ़ेगा। मित्रों, आज यहां पर प्रधानमंत्री आवास योजना नहीं है। आप सैदी रेड्डी जी को आप चुनाव जिताइए। चार करोड़ मकान मोदी जी ने बनाए हैं और तुम्हारे बीआरएस ने टू बीएचके का धोखा दिया कि नहीं दिया? धोखा दिया कि नहीं दिया? अब मोदी जी तीन करोड़ और पक्के मकान बनाएंगे और आपको मकान दिया जाएगा। इस तरीके से किसी भी जाति का, किसी भी मजहब का, किसी भी इलाके का, किसी भी आमदनी के कैटेगरी का, सबको मोदी जी के तरफ से पांच लाख रुपए का आयुष्मान भारत का कार्ड मिलेगा और उनको जोड़ा जाएगा। इस तरीके से काम होगा। हमारे किन्नर भाइयों को भी पांच लाख रुपए का हेल्थ कार्ड मिलेगा। और मैं एक बात और बता दूं, ये जो प्रधानमंत्री आवास योजना बनेगा ना, इस पर मोदी जी ने तय किया है कि प्रधानमंत्री सूर्य हर घर मुफ्त बिजली योजना, हर घर के ऊपर सौर ऊर्जा लगेगा, सोलर एनर्जी का प्लांट लगेगा और हर घर की बिजली मुफ्त हो जाएगी और बिजली का बिल जीरो हो जाएगा पांच साल के अंदर। और जो बिजली का बिल जो आपका हो जाएगा और जो आप बिजली खर्च करने से रह जाएंगे वह बिजली सरकार खरीद लेगी और आपको आमदनी का साधन मिलेगा। कांग्रेस पार्टी ने कहा है कि वह माइनॉरिटीज को प्रेफरेंस देंगे। मतलब क्या हुआ? मतलब ये हुआ जो उन्होंने जॉइंट आंध्र प्रदेश में किया था, और वो जॉइंट आंध्र प्रदेश में उन्होंने क्या किया था? एससी का, दलित का, शेड्यूल कास्ट का, एसटी का, आदिवासी भाई का, ट्राइबल का और ओबीसी का और अति पिछड़ा का रिजर्वेशन पे डाका डाल के मुस्लिम माइनॉरिटी को आपका कोटा दे दिया गया था, आपका कोटा दे दिया गया था। बोलो, ऐसी सरकार को लाओगे क्या? मोदी जी ने देश को आगे बढ़ाने में कोई कसर नहीं छोड़ी है और कांग्रेस पार्टी ने देश को पछाड़ने में और पीछे रखने में भी कोई कसर नहीं छोड़ी थी। इस बात को हमको समझना चाहिए। मैं यहां कहना चाहता हूं, आज मोदी जी के नेतृत्व में सैदी रेड्डी जी के माध्यम से हम मजबूत सरकार बनाने की बात कर रहे हैं और वो मजबूर और लाचार सरकार बनाने की बात कर रहे हैं। हम मजबूत सरकार बोलते हैं तो हमारे आवाज में ये ताकत है। मोदी जी ने ये निमंत्रण दिया जाता है कि आओ और प्रधानमंत्री कार्यालय में वार्तालाप करो, और मोदी जी के राज में धारा तीन सौ सत्तर को धाराशाही करके एक देश में एक विधान, एक संविधान, एक प्रधान बना करके रहते हैं।
ధ్యేయంగా ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరీమణులందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు నల్లగొండ పార్లమెంట్లో ఏ మూలకు పోయినా, ఏ తాండాకు పోయినా ప్రచారం చేసేది ఎండలో కూడా ఒకే ఒక కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త. అందరంటా ఉన్నారు పార్టీ ఎటుపోయో ఏమో తెలియదు, కానీ ఈసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి అండొచ్చింది, గెలుస్తామని ధీమా వచ్చింది, ఈసారి మనమే గెలుస్తున్నామని చెప్తా ఉన్నారు. గెలుస్తున్నావా లేదా? గెలుస్తున్నావా? రెండు లక్షల మెజార్టీలు గెలుస్తా ఉన్నాం ఈసారి. చరిత్రని తిరిగి రాస్తున్నాం నల్లగొండలో. ఎందుకంటే ఇప్పటిదాకా కమ్యూనిస్ట్ గడ్డ అన్నారు, కాంగ్రెస్ గడ్డ అన్నారు, టీఆర్ఎస్ గడ్డ అన్నారు. ఇక వచ్చే గడ్డ ఏంది? భారతీయ జనతా పార్టీ గడ్డ, కాషాయ జెండా ఎగరేయబోతా ఉన్నాం ఈరోజు. దాంతో పాటు మీరు కొన్ని తెలుసుకోవాలి. ఈరోజు నేను వచ్చేటప్పుడు చెప్పిన నడ్డా గారికి, అన్న సార్ మా దగ్గర యూత్ ఎక్కువ ఉన్నారు, మహిళ ఉన్నారు, వాళ్ళని ఎంపవర్ చేసే బాధ్యత మన భారతీయ జనతా పార్టీ తీసుకోవాలా. మీ తరపున నేను హామీ ఇచ్చిన యాభై వేల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పిన యువతకి అని చెప్పిన ఈరోజు. దానికి తగ్గట్టే మొన్న కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు గారు చెప్పారు, ఎస్ మేము ఇస్తాం, ఇక్కడే ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ పెడతాం, ఇండస్ట్రియల్ కారిడార్ పెడతాం, డ్రై పోర్ట్ పెడతాం అని చెప్పారు. ప్రతి ఒక్కటి, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళేమో మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ఒట్లు పెట్టుకుంటూ చేస్తారు, పని చేస్తాం. కానీ భారతీయ జనతా పార్టీ ఒక్కటే పార్టీ, మనం చేసినాం కాబట్టి మాకు ఓటేమన్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక్కటే.
రోజు మనందరం కష్టపడి పనిచేస్తే ఈ కుటుంబ పరిపాలన అంతం చేయొచ్చు. రాజకీయంగా కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్న ఎంతో మంది యువకులు వచ్చిండ్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యువకులను కానివ్వండి, ఎవరిని కానివ్వండి ఎదగనీయదు. మరి మోదీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. మరి దానికోసం మనందరం కూడా మోదీ గారి వెనక నడవాలి. అందరం కలిసికట్టుగా ఈ వారం రోజులు కూడా కలిసికట్టుగా పనిచేసి మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి సైదిరెడ్డి గారి కమలం పువ్వు గుర్తుకే ఆప్కి బార్, ఆప్కి బార్, బార్ బార్.